హాయ్ గైస్, అస్సలాము అలైకుం. నేను మెకానిక్ జాబ్ని. సో మొత్తం మీద కొత్త వీడియో వచ్చేసానండి. బండి చూస్తున్నారు కదా, XL hundred B S six అండి. నేను అయితే ఒక వన్ వీక్ బ్యాక్ అయితే ఈ బండి ఓడి చేయడం జరిగిందండి. కానీ ఇది అయితే టైం ఇప్పుడు కుదిరింది. ఎందుకంటారేమో కస్టమర్ అయితే కొంచెం మనీ ఇవ్వడంలో డిలే చేశారు. మనమైతే ఎప్పుడైనా సరే కస్టమర్ ఎంతో కొంత అడ్వాన్స్ ఇస్తేనే పని అనేది స్టార్ట్ చేస్తామండి. ఒక నాలుగు వేలు నాలుగు వేల వందలు కాడ కనీసం ఒక రెండు వేలు రెండు వేల వందలు ఇస్తే మనకు అడ్వాన్స్ మనం పని అనేది స్టార్ట్ చేస్తామండి. అలా కాకుండా అసలుకే మనం పూర్తిగా పెట్టుకొని చేయాలంటే మనం పెట్టలేమండి. సో మొత్తానికి వచ్చేసి ఇది ఒకటే బండి కాదు, ఇంకా నాలుగైదు బండ్లు ఉంటాయి కాబట్టి ప్రతి బండికి మనం ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలి. ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలంటే మంచి మన సొంత డబ్బులు, మన జేబులో డబ్బులు మనం పెట్టుకోలేం కాబట్టి కస్టమర్ అనేవాళ్ళు మనకి ఎంతో కొంత అడ్వాన్స్ ఇస్తే మనకి కొంచెం బండి చేస్తాకు అనుగుణంగా ఉంటుంది, డబ్బులు కొంచెం. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే కస్టమర్ దగ్గర మనం ఒకటేసారి తీసుకోకూడదు. ఒకటేసారి తీసుకోవాలి అంటే వాళ్ళు ఒకటేసారి ఇవ్వాలన్నా సరే బండి అయిపోయాక ఇస్తామంటారు కొంతమంది. అలా ఒకటేసారి తీసుకోవాలన్నా వాళ్ళకి పెద్ద అమౌంట్లో కనిపిస్తుంది అండి. నాలుగు వేలు నాలుగు వేల వందలు అంటే వామ్మో ఇంత డబ్బులు ఒకటేసారి ఎక్కడి నుంచి తేవాలి అన్న ఒక ఆలోచన ఉంటుంది వాళ్ళకి. అలా కాకుండా మనం ముందే ఎంతో కొంత అడ్వాన్స్ ఒక రెండు వేలు రెండు వేల వందలు తీసుకున్నామంటే ఇంకొక వెయ్యి రూపాయలే కదా, ఇంకో రెండు వేలే కదా చూద్దాం అన్నట్టు ఒక ధీమాతో ఉంటారు వాళ్ళు. అదే నాలుగు వేల వందలు అంటే ఒక పెద్ద అమౌంట్, హ్యూజ్ అమౌంట్ కనిపించింది వాళ్ళకైతే. సో మొత్తానికి వచ్చేసి మనమైతే క్యామ్ చైన్ వేస్తాం గురువు. లోపలైతే పిస్టన్, ఇప్పుడు పిస్టన్ ఎక్కేస్తున్నాం చూస్తున్నాం కదండి. పిస్టన్ అంటే ఎలా పడాలో ఎలా పడితే అలా ఎక్కించుకోకూడదండి. పిస్టన్కి వచ్చేసి ఇన్ అవుట్ ఉంటుంది. ఒకవేళ మీకు అది అర్థం కాకపోతే కనుక చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటుందండి. సో లేకపోతే దాని మీద మార్క్ ఉంటుంది, అది చూసి ఎక్కించుకోవాలి ఎలాగైనా సరే. సో ఇంకో విషయం ఏంటంటే పిస్టన్ ఎక్కించుకునేటప్పుడు మీకు రింగులు ఉంటాయి కదండి, టాప్ వన్ టాప్ టూ ఉంటుందండి. ఆ రింగులు కూడా కొంచెం చూసుకుని ఎక్కించుకోవాలి. అటు ఇటు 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 వేయకూడదండి. తర్వాత కింద ఆయిల్ రింగులు ఉంటాయి, అవి కూడా కొంచెం జాగ్రత్త ఎక్కించుకోవాలి. కానీ చాలా పలసగా ఉంటాయండి. ఆ రింగులు మాత్రం చాలా జాగ్రత్త ఎక్కించుకోవాలి. మీకు రింగులు ఎక్కించినప్పుడు బెండ్ అయిపోయిందంటే మాత్రం మళ్ళీ మీరు మళ్ళీ రింగులు వేసుకోవాలంటే కష్టం ఉంటుంది, మళ్ళీ పిస్టన్ కోపించుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడైతే అంత ముందు రోజుల్లో అయితే రింగులు దొరికాయండి, సపరేట్గా రింగులు దొరికాయి, ఏ సైజుకి ఆ సైజు పిస్టన్ రింగులు దొరికాయి వేరేగా. ఇప్పుడైతే పిస్టన్ రింగులు దొరకట్లేదండి, రావట్లేదు. మళ్ళీ సపరేట్గా మనం రింగులు తీసుకోవాలంటే కష్టం అవుతుంది. సో మొత్తానికి వచ్చేసి బోర్ అయితే చాలా జాగ్రత్త ఎక్కించుకోవాలి గురు. మళ్ళీ మనం ఎక్కించేటప్పుడు కనుక ఏమైనా రింగులు బెండ్ అయిపోయినాయి అంటే మాత్రం మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో ఏదైనా సరే మనం అయితే బండి కంప్లీట్ చేస్తాము. ఈ బండికి అయితే ఇంకో విషయం అయితే వైర్లు కొరికేసినాయి అండి. పక్కన అయితే మన బ్యాటరీ పక్కన వైర్లు అయితే కొరికేసినాయి మొత్తానికి, కాయిల్ వైర్లు అయితే. సో అవి కూడా కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా జాయింట్ చేసి ఎక్కించామండి మనం. కాకపోతే దీని బ్యాటరీ అయితే బాగా వీక్ ఉందండి. బండి కొని టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందంట కస్టమర్ అయితే. టూ అండ్ హాఫ్ ఇయర్స్లో బ్యాటరీ అయితే ఇప్పుడు దాకా వేయలేదు, చేంజ్ చేయలేదు. సో మనమైతే బూస్టింగ్ పెట్టామండి, దగ్గర ఐదు గంటల టైం బట్టి తీసుకుంది బూస్టింగ్ ఎక్కువ దాకా అయితే. సో మొత్తానికి వచ్చేసి మనమైతే ఇప్పుడు హెడ్ కూడా జాగ్రత్తగా లాక్ చేసుకున్నాం చూస్తున్నారు కదా. కానీ లాక్ చేసే ముందు అంతకుముందు అయితే వాల్స్ వేయించాం కాబట్టి వాల్స్ అయితే నీట్గా మరి గ్రైండ్ చేయించామండి. కొత్త వాల్స్ వేయించి గ్రైండ్ చేశారు కాబట్టి ఆ గ్రైండింగ్ పేస్ట్ అనేది అందులోనే ఉంటుంది. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకోవాలి. లేకపోతే ఆ గ్రైండింగ్ పేస్ట్ అలాగే ఉండేది ఉండి మళ్ళీ వాల్స్ త్వరగా అరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే పొగ పొగ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కంపల్సరీ కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సో దీనికైతే నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకొని వాల్స్ వాల్ సీల్స్ నీట్గా వేసేసుకొని మనం హెడ్ అయితే లాక్ చేసుకున్నామండి. సో అలాగే మనం అయితే చేసే ప్రతి పని కూడా కొంచెం క్వాలిటీ చేస్తామండి. ఇంజిన్ పరంగా మాటి బయట వస్తువులు మనం ఏది వేసుకున్నా ఏం కాదండి. బయట వస్తువులు ఈ టైర్లు, ట్యూబ్లు, లేకపోతే ఈ మడ్గార్లు, గిడ్గార్లు, డూమ్లు, గేములు ఏం వేసుకున్నా ఏం కాదు. అలా కాకుండా ఇంజిన్లో వస్తువులు మాత్రం కంపల్సరీ ఒరిజినాలిటీ వేసుకోవాలండి. ముఖ్యంగా క్యామ్ చైన్ విషయానికి వస్తే మనం మామూలు క్యామ్ చైన్ వేసుకున్నామంటే మాత్రం క్యామ్ చైన్ త్వరగా సాగిపోద్దండి.
త్వరగా పాడైపోద్ది. త్వరగా ఎక్సెల్ బండికి ఇదే కంప్లైంట్ అండి. మ్యాక్సిమం మేము మ్యాక్సిమం ఎక్కువ శాతం మైనర్ కంప్లైంట్ ఇవే వస్తాయండి. క్యామ్ చైన్ సౌండ్ వస్తూ ఉంటుంది, టెన్షన్ పోతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒరిజినాలిటీ చేసుకోవాలండి, మనం మామూలు చేసుకోకూడదు. ఇంకోటి గ్యాస్కెట్ అండి, మన హెడ్ ఓరింగ్ ఉంటుంది కదండి, హెడ్ ఓరింగ్ కూడా మనం ఒరిజినాలిటీ చేసుకోవాలండి. ఒరిజినల్ వచ్చేసి రెండు వందల యాభై ఆరు రూపాయలు ఎంఆర్పి ఉందండి. నువ్వు మా నువ్వు కనుక మామూలు చేసుకున్నామంటే దోలు తీరిపోద్ది, ఎందుకనంటే ఆయిల్ చెమ్మ వచ్చేసింది, లీక్ అయిపోద్ది. ఇంకో విషయం ఏంది అంటే మనం ఒరిజినాలిటీయే ఎందుకు వేస్తామంటేనండి, ఇంజిన్ పార్ట్లు మట్టుకి మనం ఇంత తీసుకుంటున్నాం, నాలుగు వేల వందలు తీసుకుంటున్నామండి. దీనికైతే మనం దీనికి మనం పిస్టన్ కటింగ్ చేయించుకుంటున్నాం, తర్వాతకు వచ్చేసి హెడ్ వాల్ చేపిస్తున్నాం, తర్వాతకు వచ్చేసి వాల్ ఆయిల్ సీల్స్, తర్వాత హెడ్ గ్యాస్ కిట్లు, హాఫ్ కిట్లు, క్లచ్ కవర్ ప్యాకింగ్లు, తర్వాత వచ్చేసి క్యామ్ చైన్, ఇంజిన్ ఆయిల్, ఇలా A to Z water wash, battery charging, ఇది మొత్తం కలిపి మనం ఇంత తీసుకుంటున్నామండి. సో మొత్తానికి వచ్చేసి మనం తీసుకుంటుంది కరెక్టా కాదా మీరు ఇతర కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంత హార్డ్ వర్క్ అండి, సెన్సార్ బండి అంటే మామూలు వాషంగా వాటర్ కాదండి, దాన్ని ఊడ తీయాలి చాలా జాగ్రత్తగా. ప్రతి పెట్రోల్ ఇంజెక్టర్లు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, మొత్తం నీట్గా ఓడ తీసుకొని నీట్గా చేసుకోవాలండి. మనం ఎలా పడితే అలా చేసుకుంటా కాదు నడవదు అక్కడైతే. సో మొత్తానికి వచ్చేసి బండి అయితే అద్భుతంగా ఉందండి, చూస్తున్నారు కదా, బండి అయితే నెంబర్ వన్ స్టార్ట్ అవుతుంది. సో విషయం ఇంకోటి ఏంటి అంటే మనం బండి చేస్తాం గొప్పతనం కదండి, చేసాక ఆయిల్ ఎత్తుతుందా లేదా అది చూసుకోవాలండి. మనం కనుక ఆయిల్ ఎత్తుతుందా లేదా అది కనుక చూసుకోలేదంటే మాత్రం ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఆయిల్ ఎత్తకపోతే తర్వాత ఇప్పుడు మనం బండి కస్టమర్కి డెలివరీ ఇచ్చేసాక ఆయిల్ ఎత్తలేదు అనుకోండి, దోల తీరిపోద్ది మళ్ళీ కస్టమర్కి ఇచ్చేసాక. సో ఎప్పుడైనా సరే మనం బండి ఏ బండి చేసినా సరే ఆయిల్ కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. సో మొత్తానికి వచ్చేసి బండి అయితే చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంది, మీరైతే నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే బండి అయితే నెంబర్ వన్కి వచ్చిందండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే వీడియో కనుక కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూసినట్టయితే నా కింద కామెంట్ బాక్స్లో హాయ్ అని కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో బయోలో ఉంది, ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి గైస్ కొత్త వాళ్ళు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.